Yeah! So nice sir. Actually ఆ టైంలో మీ ఫ్రెండ్‌షిప్ మధ్యలో చాలా మటుకు మీరే అన్నారు. అంటే ఎప్పుడు కూడా ఎక్కువగా మాట్లాడేటువంటి ముభావంగా ఉండేది. ఎప్పుడు బుక్స్‌లో తను ఎప్పుడు లీనమై ఉండేవారు అనేది. ఆ టైంలో చాలా మెమరబుల్ ఉంటాయి. అంటే అటు ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఇటు ఎవరితో కూడా షేర్ చేసుకుని ఆ సమయంలో మీకు మర్చిపోనటువంటి ఏదైనా ఒక ఇన్సిడెంట్ ఉందా?
యా, ఉందండి. అంటే తనకి అంటే మాకు అంబిషన్స్ అని ఏమి లేదు. తనకు మైండ్లో ఒక అంబిషన్ బిగినింగ్ నుంచే ఒక పొలిటికల్ జర్నీ ఇవాళ ఉందండి. బట్ ఆయన already from childhood after when ఒక ఏజ్ నుంచి తనకి is more interested.
Okay.
If you ask ఒక అన్నా గురించి అడిగిన, ఒక ఎంజి రామచంద్రన్ గురించి అడిగిన, కరుణానిధి గురించి అడిగిన, ఇన్ తమిళనాడులో he knows complete subject.
హ్మ్. Okay.
ఎందుకు ఆయన చదువుతున్నారో నాకు తెలియదు, బట్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్.
హ్మ్.
సో ఇవన్నీ ఆయన is a very different person. అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక ఫ్రెండ్ని నేను అతనికి ఇంట్రడ్యూస్ చేస్తే ఆయన కంప్లీట్గా ఆయన దగ్గర ఉన్న సబ్జెక్ట్ తీసుకుంటాడు.
ఓకే.
ఇప్పుడు suppose he says I'm working in some scientist అనుకోండి, immediately will question what is scientist, what is behind, what is the history, how started.
హ్మ్.
You will ask completely.
హ్మ్.
So you will gather more information other than gossip discussion.
హ్మ్. Okay.
And he never talk about cinema.
హ్మ్.
We never talk about cinema. మేము ఆ జర్నీ చేయలేదు.
హ్మ్.
బట్ నేను సినిమాలు చేస్తున్నప్పుడు కూడా మాకు ఆ డిస్కషన్సే ఉండవు, సినిమాలు చూసి రావడం అనేది లేదు.
ఓకే. హ్మ్.
And one fine day we thought we have to run away from house, ఇంటి నుంచి వెళ్ళిపోదాము మనం. అంటే ఆ బుక్ ఒక ఇన్ఫ్లుయెన్స్, స్పిరిచువల్ ఇన్ఫ్లుయెన్స్ టుక్.
హ్మ్. హ్మ్.
మన will go to Srisailam, will spend there, అక్కడికి వెళ్ళి మనం మెడిటేషన్ చేద్దామంటే ఆయన చెప్పిననే నేను I'm also ready for this,
okay. హ్మ్.
I'm ready for anything.
హ్మ్.
So it's not about the ఏమంటారు position or rich, nothing. We're just ground level people.
హ్మ్. Okay.
So అప్పుడు కూడా ఆయన he won't sleep in a bed, కిందే పడుకుంటారు. ఆయన బెడ్లో నేను పడుకుంటే I will sleep only చాప వేసుకొని పడుకుంటారు.
okay. Okay.
So he's more into yoga.
అంటే ఫస్ట్ నుంచి కూడా అదే విధంగా కింద
Yeah, first బిగినింగ్ ఆయనకు అలవాటు that.
Okay.
I don't know why sleep, ఆ రీజన్స్ నాకు తెలీదు.
హ్మ్.
But you do yoga and meditation kind of అప్పటి నుంచి సీరియస్గా చేసేవారు.
Okay.
And he into more into ayurvedic. So what kind of Herbs we can get it and how to make it అనేది కూడా చేస్తుంటారు.
హ్మ్.
ఇప్పుడు నాకు అవన్నీ సర్ప్రైజెస్గా ఉంటాయి. That if you think about the ఇన్ని సంవత్సరాల్లో ద జర్నీలో ఇన్ని ఉన్నాయి అనేది.
అవునా? టోటల్ ఎన్ని years journey sir?
30 years, more than 30 years.
30 years. 30 years.
Yeah.
Cine ఇండస్ట్రీకి అంటే వచ్చే ముందర మీరు కూడా సేమ్ ఫీల్డ్ అయితే.
Yeah.